థాయిలాండ్లో బుధవారం ఉదయం ఘోర రైలు ప్రమాదం సంభవించింది. చైనా మద్దతుతో నిర్మిస్తున్న హైస్పీడ్ రైలు ప్రాజెక్టుకు చెందిన ఓ భారీ క్రేన్ కూలి రైలుపై పడిన ఘటనలో దాదాపు ఇరవై రెండు మంది మరణించగా ఎనభై మందికి పైగా గాయపడ్డారు. పలువురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. అసలేం జరిగిందంటే, బ్యాంకాక్ నుంచి ఉబోన్ రాజధాని ప్రావిన్స్ కు వెళ్తున్న రైలు నఖోన్ రాచసీమ ప్రావిన్స్ లోని సిఖియో జిల్లా గుండా వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. అక్కడ జరుగుతున్న హైస్పీడ్ రైల్వే నిర్మాణ పనులు ఉపయోగిస్తున్న ఓ భారీ క్రేన్ అకస్మాత్తుగా రైలు బోగీలపై కూలిపడింది. దీనివల్ల రైలు పట్టాలు తప్పడమే కాకుండా స్వల్పంగా మంటలు కూడా అంటుకున్నాయి. మృతులు, క్షతగాత్రులు స్థానిక పోలీస్ చీఫ్ తచ్చపోన్ చిన్నవాంగ్ తెలిపిన వివరాల ప్రకారం ఈ ఘటనలో ఇరవై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. సుమారు ఎనభై మందికి పైగా గాయపడ్డారు. వీరిలో పలువురి పరిస్థితి విషమంగా ఉంది. ప్రమాద సమయంలో రైలులో సుమారు నూట తొంభై ఐదు మంది ప్రయాణికులు ఉన్నట్టు థాయిలాండ్ రవాణా మంత్రి పిపట్ రాజ్కిట్ ప్రకర్ వెల్లడించారు. సహాయక చర్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోల ప్రకారం రైలు బోగీలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. రెస్క్యూ సిబ్బంది గ్యాస్ కట్టర్ల సాయంతో ఇనుప భాగాలను కట్ చేసి లోపల చిక్కుకున్న ప్రయాణికులను బయటకు తీస్తున్నారు. అగ్నిమాపక దళం, మెడికల్ టీమ్స్, విపత్తు నిర్వహణ బృందాలు ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయి. చైనా థాయిలాండ్ రైలు ప్రాజెక్టు కూలిపోయిన క్రెయిన్ సుమారు ఐదు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల నలభై ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా విలువైన హైస్పీడ్ రైలు ప్రాజెక్టులో భాగం. చైనా ప్రతిష్టాత్మక బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ లో భాగంగా బ్యాంకాక్ నుంచి చైనాలోని కున్మింగ్ ను కలుపుతూ ఈ రైల్వే లైన్ ను నిర్మిస్తున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. థాయిలాండ్ లో భద్రతా ప్రమాణాల విషయంలో తరచూ విమర్శలు వస్తుంటాయి. ఈ తాజా ప్రమాద నేపథ్యంలో క్రేన్ ఎందుకు కూలిపోయింది, దీనికి బాధ్యులు ఎవరనే విషయంపై థాయ్ ప్రభుత్వం సమగ్ర విచారణకు ఆదేశించింది.